হ্যালো ঠিক আছে ভালো ভালো আচ্ছা কি আছে হ্যাঁ লাইক লাইক আসল তোমরা అన్యాయం గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ప్రతిపక్ష నాయకుడి ముఖ్యమంత్రి జగనన్నీ లేఖ రాయడం జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానం అని ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం ఒక తీర్మానం చేయాలని సూచించడం జరిగింది మేము ఎందుకు దివాలు చేశామంటే ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి పోలవరం ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి మనకు రాజధాని సాకారం చేసుకోవడము ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి గత పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ పార్టీ అందులో కూడా ఒక సంవత్సరం కూడా మన గురించి ఆలోచన చేసింది లేదు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల గురించి ఎవరు ఆలోచన చేస్తుంది లేదు స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టింది చాలు కనీసం ఈసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానం అని ఒకటి అసెంబ్లీలో పాస్ చేయాలి మనకు ఎందుకు ప్రత్యేక కూడా బీజేపీ ద్రోహం చేసిందో మనం కోరవరం ఎందుకు ద్రోహం చేసిందో మన రాష్ట్రాన్ని ఎందుకు ద్రోహం చేసిందో వీరన్నిటి మీద అసెంబ్లీలో చర్చ జరగాలి ఈ తీర్మానాన్ని ప్రెసిడెంట్ కు కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపాలి అని డిమాండ్ చేశాము దయచేసి ఈసారి కాంగ్రెస్ పక్షము అటు ప్రతిపక్షము ప్రజల సమస్యల గురించి ఆలోచన చేయాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాన్ని ఈ రాష్ట్రంలో నాకు తిరగాల్సిన అవసరం ఉంటుంది ఈ రాష్ట్రంలో తిరిగినప్పుడు నాకు భద్రత కల్పించాల్సిన అవసరము ప్రభుత్వానికి ఎంతైనా ఉంది కానీ అవేది పట్టనట్టు ఒక మహిళ అని కూడా చూడకుండా అధ్యక్షురాలు అని ఇంగిత లేకుండా ఈరోజు మేము అడిగినా కూడా మాకు సెక్యూరిటీ కల్పించడం లేదు అంటే మీకు ప్రజాస్వామ్యం గురించి చిత్తశుద్ది ఉందా ప్రజాస్వామ్యం ఇది అన్న ఆలోచన ఉందా గుర్తుందా అని అడుగుతున్నాం మీకు సెక్యూరిటీ ఉంటే సరిపోతుందా మీరు పెద్ద పెద్ద కోటలు పెద్ద పెద్ద గడిలలో పట్టుకొని మీరు పెట్టించే సరిపోతుందా ఇంతవరకు ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదా ప్రతిపక్షాలకు రక్షణ కల్పించాల్సిన అవసరం లేదా అంటే ఆ చెడు కోరుకుంటున్నారనే కదా దాని అర్థం మాకు ఏదైనా ప్రమాదం సంభవించాలని మీరు అనుకుంటున్నారనే కదా